ఇచ్చినప్పుడు నువ్వు అవతల వారి యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు అనుభవించాలి. అనుభవించడానికి పెట్టాలి. అనుభవించడానికి పెట్టడము అన్న మాటలో మీరు ఒక లక్షణం చూడండి. అన్నదానమునందు ఆ తృప్తి మీకు ప్రస్ఫుటమవుతుంది. ఎందుచేత? ఒకటి, కడుపు నిండిన తరువాత అతిథి ఒక మాట అనాలి. అందుకే అలా అనడం చేత కాకపోతే, అలా అనకపోతే ఒక మాట అంటారు. తన ఇంట్లో కాకుండా పరుల ఇంట భోజనం చేశాడనుకోండి, ఒకసారి చేతిని ఇలా అని చేతిని ఇలా అని లేస్తారు. ఇలా ఇలా ఎందుకంటారంటే, నేను రెండు రకముల తృప్తి పొందాను. ఒకటి, వడ్డన ఎందు నువ్వు నాకు పరమ సంతోషంగా నేను ఏ పదార్థాన్ని మళ్ళీ అడగడానికి మొహమాట పడతానో అది నేను అడిగానా అడగలేదా అన్నది గమనించుకుని అడిగి మారు వడ్డించావు. రెండు, నేను కడుపు నిండా తిన్నాను, ఎంత సంతోషంగా ఉందో. కాబట్టి తృప్తోస్మి అని లేవాలి. అలా అని లేస్తే దేవతలు సంతోషిస్తారు. అలా అనడం నీకు రాదు, చేతిని ఇలా ఇలా అనాలి. అంతేకాని తన విస్తరి తాను మూట కట్టుకుని వెళ్ళిపోకూడదు. తన విస్తరి తాను మూట కట్టుకుంటే ఆ ఇంటి యజమానికి శ్రద్ధ లేనివాడు అని ఫలితం వేస్తారు. విస్తరి తీయడం గొప్ప, వడ్డన చేయడం ఎంత గొప్ప, విస్తరి తీయడం అంత గొప్ప. అది ఈశ్వరోచ్ఛిష్టం కింద లెక్క. రామకృష్ణ పరమహంస ఒకసారి నారాయణ సేవ జరుగుతోంది, భోజనాలు పెడుతున్నారు. పెడుతుంటే ఆయన చూశారు. చూసి ఆ విస్తళ్ళు తీసి నీళ్లు చల్లి తడిబట్టతో తుడుస్తున్నారు. ఆయన వచ్చి ఆగండి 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 అని తన గడ్డంతో తుడిచారు. తుడిస్తే అన్నారు అందరూ, అదేమిటంటే మీ గడ్డంతో తుడవడం ఎందుకన్నారు. ఆయన అన్నారు, నా తల్లి కాళీమాత పరదేవత ఇన్ని నోళ్లతో తింది, నా తల్లి తిన్న ఉచ్ఛిష్టం చేత్తో తడిబట్టతో తుడుస్తారా, నా గడ్డంతో తుడిచాను, మెత్తగా ఉండి తీయాలి అక్కడ ఉన్న ఉచ్ఛిష్టాన్నని. అంటే ఎంత ప్రేమో ఎంత భక్తో చూడండి. అందుకే దానికి నారాయణ సేవ అని పేరు. నారాయణ సేవ అని ఎందుకంటారంటే, నారాయణ అంటే అన్ని భూతముల యందు ఆయనే ఉన్నాడు. ఆ నారాయణుడు ప్రత్యక్షంగా స్వీకరించాడు ఇన్ని నోళ్లతో. అందుకే ముందు నారాయణ సేవ చేస్తే తప్ప అసలు ఎవరికీ పెట్టరు. నారాయణ సేవ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే బిచ్చగాళ్ళకి పెట్టడం కాబట్టి తర్వాత పెట్టడం అనుకుంటారు. కాదు, అసలు యథార్థమునకేమిటంటే ముందు యాచకులు నిలబడి ఉంటే నారాయణ సేవ పేరుతో వాళ్ళకి పెడితే తప్ప లోపల వడ్డన చేయకూడదు, దోషం అది. మీరు ఇప్పటికీ రమణాశ్రమంలో చూడండి, ముందు నారాయణ సేవకి తీసుకొచ్చి ఇస్తారు, ఇచ్చిన తర్వాత పదార్థాలు లోపలికి పెడతాయి తప్పే. ముందు అక్కడ వడ్డన చేసి ఇక్కడ పెట్టరు, మిగిలిపోయిన దాన్ని తీసుకొచ్చి. కాబట్టి ఒకటి తృప్తి, రెండు ఆత్మ శరీరము కలిసి ఉండడానికి అన్నము హేతు అవుతుంది. అన్న సూక్తం చెప్తుంది, అన్నమే పరబ్రహ్మము యొక్క స్వరూపము. కాబట్టి అన్నం తిన్నాడనుకోండి, కలియుగంలో అన్నము జీవుణ్ణి శరీరాన్ని కలిపి ఉంచుతుంది, ఆత్మని శరీరాన్ని. అన్నము లేదనుకోండి, ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతుంది. అంటే శరీరము ఇక తట్టుకోలేక శోషించి పడిపోతుంది, ఆత్మ నుంచి విడిపడిపోతుంది. అప్పుడు ఆయు ఆయుర్దాయం పోతుంది. పోతే అనుష్ఠి అనుష్ఠానం ఇంకా చెయ్యలేడు. కాబట్టి ఇప్పుడు అతను తర్వాత ఏ పుణ్యం చేసుకుంటాడో, ఈ పూట నువ్వు అన్నం పెట్టావు, ఆ అన్నం వల్ల బలం పొందాడు, ఆ అన్నం అతని ఆయుర్దాయాన్ని అది జీర్ణమై నెత్తురుగా నీరసం రానకుండా కాపాడి మళ్ళీ మర్నాటి వరకు ఉంచిందనుకోండి, లేకపోతే రెండు రోజులు ఉంచిందనుకోండి అతన్ని. ఈ రెండు రోజుల్లో అతను ఏ మంచి పని చేసుకున్నా అతని జీవుడు తరించాడా లేడా? అవతలవాడు రెండు రోజులు బతికాడా లేడా? అవతలవాడి ఆయుర్దాయం రెండు రోజులు నువ్వు పొడిగిస్తే, నువ్వు ఐదు వందల మందికి అన్నదానం చేసావనుకో, ఐదు వందలు ఇంటూ రెండు వెయ్యి రోజుల పాటు ఆయుర్దాయాన్ని పోషావు భూతములకని గుర్తు. శరీరాన్ని ఆత్మతో కలిపి ఉంచడానికి అవకాశం ఇచ్చావని గుర్తు. అందుకే అంత శ్రద్ధతో చెయ్యాలన్నదానం అని చెప్పారు. అందుకే అన్నిటికన్నా గొప్పదేదో తెలుసా అన్నం పెట్టేటప్పుడు? ఇంటి యజమానురాలు పెట్టాలి. పెద్దలైన వారు ఇంటికి వస్తే పలహారానికి కానీ లేకపోతే దేవతార్చన అంటారు, వస్తే ఇంటి యజమానురాలే వడ్డిస్తుంది. ఎందుకంటే అదే మహోత్కృష్టమైన సేవ. లేదా కోడలు వడ్డిస్తుంది. విస్తరి ఇంటి యజమాని తీయాలి. నేను నేను గర్వానికి చెప్పానని మీరు అనుకోవద్దు. నా జన్మాంతరంలో భాగ్యం కలిగి ఎప్పుడైనా ఎవరినైనా పిలిచి మా ఇంటి అన్నం పెడితే ఆ అన్నం పెట్టిన విస్తళ్ళు స్వయంగా నేనే తీసుకుంటాను. అది నా శిష్యులు కానివ్వండి, వేరొకళ్ళు కానివ్వండి, అక్కడ ఇంకొక సంబంధం ఉండదు. ఇంటి యజమానిగా అది నా కర్తవ్యం, నేను ఎత్తాలి ఆ విస్తళ్ళు. ఎత్తితేనే నా నా కర్తవ్యం నేను పూర్తి చేసినట్టు. విస్తరి ఎత్తాలి యజమాని. పరమేశ్వరుడు భోజనం చేసినటువంటి ఉచ్ఛిష్ట పాత్ర, దాన్ని తీసుకెళ్లి పక్కన పెట్టాలి నువ్వు. కాబట్టి శ్రియాదేయం అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, నువ్వు అటువంటి సంతోషంతో అంత ప్రేమతో వడ్డించావా. భోజనం పెట్టడం గొప్ప కాదు, భోజనం పెట్టేటప్పుడు అంత ప్రేమతో పెట్టావా. అయ్యా ఇంకొంచెం చక్కెర పొంగల్ వేసుకోండి, కొంచెం పులిహార వేసుకోండి, ఏం పర్వాలేదు తినండి అనాలి. డాక్టర్ ఐవి రావు గారు ఉన్నారు ఈ ఊళ్ళో, మహానుభావుడు, director health education medical and health చేశారు. ఆయనంత బిజియెస్ట్ డాక్టర్ చాలా తక్కువ మంది ఉంటారు, అంత బిజియెస్ట్ డాక్టర్. నేను వారింటికి రెండు మూడు పర్యాయాలు దేవతార్చనకి వెళ్ళా. వెడితే ఆయన డయాబెటిక్ పేషెంట్లు భోజనానికి వచ్చినప్పుడు ఆయన పేషెంట్లేగా ఆయనే స్వయంగా వడ్డిస్తుంటారు. వడ్డిస్తున్నప్పుడు డాక్టర్ గారు మీకు తెలుసు కదండి నాకు అసలే షుగర్, రెండో కాజా వేసేయకండి డాక్టర్ గారని అంటే, తినండి వాళ్ళు నేను ఇంకో మాత్ర ఇస్తాను మీకేం పర్వాలేదు, వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళిపోతారు. కానీ డాక్టర్ గారు మీరు ఉన్నారు కదా, ఆ భయం ఏమిటి, తినేస్తాను, తినండి, వాళ్ళని చూస్తాను కదా, మీకేం బెంగలేదంటారు. నిజంగానే పాపం పట్టుకొచ్చి మాత్ర ఇచ్చి పంపిస్తుంటారు. ప్రేమ, అన్నం తినడండి మనిషి, ప్రేమ తింటాడు. ప్రేమతో పెట్టినది తింటాడు తప్ప దిక్కుమాలినాడు ఇప్పుడు వచ్చాడు ఏదో పెట్టాను లేనో రెండు చపాతీలు పళ్ళెం తీసుకొచ్చి అలా పడేసి ఆ తినేసిన తర్వాత పళ్ళెం అక్కడ పెట్టి లైట్ ఆడి వెళ్ళిపోండి అన్నారు అనుకోండి, ఏం తింటారు మీరు? ఇంతకన్నా చావు మేలురా అనిపిస్తుంది. అయ్యా చాలా ఆలస్యం అయిపోయింది, వేడిగా పెట్టలేకపోయాం, ఏమనుకోకండి, కూర కొంచెం చల్లారిందేమో, కొంచెం ఆవకాయ వేయమంటారేంటి, చపాతీలో బాగుండదు కానీ కొంచెం ఆవకాయ నంచుకుంటారా, ఏమనుకోకండి అయ్యా ఇంతకన్నా పెట్టలేకపోయాను అని ఒక మాట అన్నాడు అనుకోండి, అవి చెప్పుల్లో ఉన్న తినబుద్ధిస్తుంది. ప్రేమ ప్రధానం. నేను ఈ మాట చెప్తున్నప్పుడు శ్రియాదేయంకి మహాభారతంలో ఒక చోట ఒక వ్యాఖ్య ఉంది. ధర్మరాజు గారు యజ్ఞం చేశాడు. యజ్ఞం చేసి చేసిన అన్నదానం అసలు మితి లేదు, అంత అన్నదానం చేశాడు. ఎన్ని లక్షల మందో వచ్చి అన్నం తింటున్నారు. అందరి నోటి వెంట ఒకటే మాట, అబ్బా ఏమన్నదానం ఏమన్నదానం, ఇన్ని పెట్టాడు ఎంత పెట్టాడు అంటున్నారు. ధర్మరాజుకు అహంకారం వస్తుందేమో అని కృష్ణ పరమాత్మకి బెంగ పుట్టింది. బెంగ పుట్టి ఆయన ఒక విచిత్రమైన లీల చేయించాడు. అక్కడికి ఒక ముంగిస వచ్చింది. అది సగం బంగారు రంగులో ఉంది, సగం మామూలుగా ఉంది. ఉండి అది వచ్చి ఆ అన్నశాలలో వడ్డన చేస్తున్నప్పుడు కింద పడినటువంటి మెతుకుల మీద దొల్లింది. దొల్లి అంది, కురుక్షేత్రంలో బ్రాహ్మణుడు చేసిన అన్నదానం కన్నా గొప్ప ఏమి పనికి మాలిన అన్నదానం అని వెళ్ళిపోతాం. ఇదేమిట్రా ఇన్ని లక్షల మందికి ఇన్ని పదార్థాలతో అన్నం పెడితే ఇలా అంటోందని దాని చుట్టూ మూగారు. ఏమన్నావు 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 ఇది మళ్ళీ అను అన్నారు. ఏమన్నదానం ఈ అన్నదానం, లక్షల మందికి అన్నం పెట్టాడంటారు ధర్మరాజు, కురుక్షేత్రంలో బ్రాహ్మణుడు పెట్టిన దానికన్నానా ఏమి అంది. కురుక్షేత్రంలో బ్రాహ్మణుడు ఏం పెట్టాడని అడిగారు వాడు. అడిగితే ముంగిసంది, కురుక్షేత్రంలో ఒకానొకప్పుడు ఒక పరమపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య, కొడుకు, కోడలు, నలుగురు కుటుంబ సభ్యులు. అపారమైనటువంటి కరువు వచ్చింది ఆ రాజ్యం అంతటా కూడా. ఆయన దగ్గర ఎప్పటిదో గోధుమ పిండి కొంచెం దాచుకున్నాడు. ఆ దాచుకున్న గోధుమ పిండి ఉంది, అది మూట విప్పాడు, దుర్వాసన వస్తోంది. దాన్ని ఎండబెట్టాడు. ఎండబెట్టి దాంతోనే ముద్ద చేసుకుని అది నాలుగు భాగాలు చేసుకుని నలుగురు తినబోతున్నారు. ధర్మదేవత పరీక్షించాలనుకున్నాడు. ఒక పురుష రూపంలో వచ్చి, అయ్యా చాలా ఆకలితో ఉన్నాను, ఏమైనా పెట్టండి అన్నాడు. అంటే వెంటనే ఆ ఇంటి యజమాని బ్రాహ్మణుడు లేచి అన్నాడు, నేను ఇంటి యజమానిని కాబట్టి ముందు నేను చెయ్యాలి దానం. ఇంటికొచ్చిన అతిథికి పెట్టకుండా తిన్న పాపం నా ఖాతాలో పడకూడదు, కాబట్టి నేను పెట్టేస్తాను, మీరు ముగ్గురు తినండి అన్నాడు. నలుగురికి తెలుసు ఆ పూట ఎవరు తినకపోయినా చచ్చిపోతారు, ఇంకా అంత నీరసపడిపోయి ఉన్నారని.
భార్య అంది, మీరు పెట్టకుండా, మీరు పెట్టి తినకపోతే, మీరు శరీరం విడిచిపెడితే నాకెందుకు ఈ బతుకు, నేను వెళ్ళిపోయినా మీ చేతుల మీద వెళ్ళిపోయాను అనుకోండి, నా జన్మకి ఇంకంతకన్నా అదృష్టమే ఉంది, కాబట్టి నేను పెట్టేస్తానంది. కొడుకు అన్నాడు, తల్లి తండ్రి ఇద్దరిలో ఒకరు ఒకరు శరీరం విడిచిపెడుతుంటే తిని బతికిన కొడుకేం కొడుకు, నేను ఇచ్చేస్తాను, తల్లిదండ్రుల్ని రక్షించుకున్నానన్న పుణ్యం నాకు దక్కుతుంది, నేను ఇచ్చేస్తానన్నాడు. కోడలంది, అత్తగారికి ఏ న్యాయం అన్వయం అన్వయం అయిందో మామగారి విషయంలో, మీ విషయంలో నాకు ఆ న్యాయం అన్వయం అవదా, మిమ్మల్ని బతికించుకోవడానికి నేను ఇవ్వద్దా, అందుకు నేను ఇస్తానంది. బ్రాహ్మణుడు అన్నాడు, వాదులు ఆడుకోవడం కాదు, ఆచరణ అన్నది ఎక్కడుండాలి అంటే ఎవరు ఎక్కడ పెద్దరికమో వాళ్ళ దగ్గర ఉండాలి. మొదట ఈ ఇంటికి పెద్దరికం నాది కాబట్టి నేను ఇస్తానన్నాడు. ఆయన ఇచ్చేశాడు. తినేశాడు వచ్చినవాడు. తినేసి ఆకలి తీరలేదయ్యా అన్నాడు. బెంగే ఉంది, నాదుందిగా, నేను ఇస్తానని వెంటనే భార్య ఇచ్చింది. తిని ఆయన కొడుకు చేతిలో దాని వంక చూశాడు. కొడుకు కోడలు కూడా ఇచ్చేశారు. నలుగురు మృత్యువుకి దగ్గరైపోతున్నారు నీరసపడి. అతను అలాగే నించుని చూసి అన్నాడు, నేను ధర్మదేవతని, నీ యొక్క దానానికి నేను విపరీతమైన సంతోషాన్ని పొందాను, మీ నలుగురికి స్వర్గంలో స్థానాలు సుస్థిరమయ్యాయి, ఇదిగో రథం వచ్చింది, దాని మీద కూర్చోండి, మీరు స్వర్గలోకానికి వెడుతున్నారు అన్నాడు. అప్పుడు నేను చాటు నుంచి చూశాను, ఆ ఇంటి పక్క తిరిగేవాణ్ణి. ఆ నలుగురు ఆ గోధుమ పిండి ముద్దలిస్తున్నప్పుడు అంటుకున్న పొడి పిండి కొంచెం కింద పడింది. అంతటి దానగుణమన్న మహానుభావుడని ఆ బ్రాహ్మణుడు కుటుంబం ఇచ్చిన గోధుమ పిండి కింద పడితే దాంట్లో అటు ఇటు దొల్లేను. నా శరీరానికి ఆ గోధుమ పిండి ఎక్కడంటుకుందో అక్కడ బంగారు రంగు పొందింది, మిగిలింది అలాగే ఉంది. అంత ప్రేమతో, అంత నియమంతో, అంత ధర్మంతో అన్నం పెట్టేవాడు ఉన్నాడా అని అన్నదానం జరిగిన చోటల్లా వెళ్ళి కింద పడ్డ అన్నంలో పొర్లా ఇప్పటికీ మిగిలిన భాగం అలాగే ఉంది. ధర్మరాజు పెట్టిన అన్నంలో పొర్లినా అలాగే ఉంది. ఏమన్నదానం ధర్మరాజు అన్నదానం అని వెళ్ళిపోయింది. ఇది విన్నాడు ధర్మరాజు గారు. విని, ఒరేయ్ మనం కురుక్షేత్రంలో బ్రాహ్మణుడంత అన్నదానం మనం చేయలేదురా, చేస్తే అలా చెయ్యాలరా ఎప్పటికైనా అనుకున్నాడు. ఎందుకని నేను మీతో మొదటే మనవి చేశా, అహంకారముతో కూడిన దానము ఆత్మను నాశనం చేస్తుంది. అది జరగకూడదు ధర్మరాజు విషయంలో. అందుకని కృష్ణ పరమాత్మ జాగ్రత్త పడ్డాడు. ఈ ముంగిసిని తీసుకొచ్చి అక్కడ ఈ వృత్తాంతం జరిగేటట్టు చేశాడు. కాబట్టి శ్రియాదేయం, నువ్వు ఒకరికి ఇచ్చేటప్పుడు నువ్వు ఏమిచ్చావు కాదు, ఎంత ఇయ్యి ఏమి ఇయ్యి, పరమ ప్రేమతో సంతోషం లోపల నుంచి పొంగి పొర్లాలి ఇచ్చిన దానికి. నువ్వు ఇచ్చినవి ఇన్ని మంచినీళ్ళు, కానీ ఆ ఇచ్చినప్పుడు పరమ సంతోషంతో ఇయ్యి. అవతల వారు తాగిన తర్వాత అమ్మ చాలా దాహం తీరిందా అని అడుగు. అయ్యా తీరిందా, దాహం తీరిందా అండి అని అడగండి. ఇంకా కాసి నీళ్లు తాగుతారా అడగండి. తాగుతానంటే కాసి నీళ్లు తెచ్చి ఇవ్వాలి. అంతేకాని కాసి నీళ్లు అక్కడ పెట్టి మీరు వెళ్ళిపోయారనుకోండి, దాహం తీరిందో తీరలేదో అది శ్రియాదేయం. నువ్వు ఇచ్చినప్పుడు అవతల వారి యొక్క తృప్తిని గమనించి నీవు సంతోషించుట. దిక్కుమాలిన గోల ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఏడుస్తూ ఇచ్చినది ప్రమాదకరము. కాబట్టి శ్రియాదేయం, శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా అదేయం, శ్రియాదేయం, హ్రియాదేయం. హ్రియా అంటే లజ్జ, లజ్జ అంటే ఎరుపుతనంతో కూడిన ముఖం. ముఖంలో ఎరుపు ఎందుకు వస్తుంది? సిగ్గు వలన లజ్జ. అది మంగళప్రదమైన సిగ్గు అయితే లజ్జ. ఏదో దొంగతనం చేస్తూ దొరికిపోయి సిగ్గుపడ్డాడు అనుకోండి, అది వేరు. అకస్మాత్తుగా భర్త ఇంటికి వచ్చేటప్పటికి పతివ్రత అయిన స్త్రీ ముఖం ఎర్రబడింది అనుకోండి, అది లజ్జ. అందుకే యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. లజ్జ మంగళప్రదమైనటువంటి గుణమును ఆవిష్కరిస్తుంది. కాబట్టి ఆ ఎరుపుతనం ఉందే, ఆ అరుణారుణ వర్ణమున్నదే, ఆ లజ్జతో కూడిన వాడవై నువ్వు ఇవ్వవలసినది. ఎందుకు లజ్జ ఇచ్చావుగా అంటే దేనికంటే ఇది పుచ్చుకుని ఆయన గాని కొంప తీసి అయ్యా మీరింత ఉపకారం చేశారని అంటాడేమో, అలా అంటే నాకు ఆ పొగట్ట విని మైకం కమ్ముతుందేమో, మైకం కమ్మి నేనే చేశానని అహంకారం వస్తుందేమో, ఆ అహంకారం వల్ల పాడు చేసేసుకుంటానేమో, ఇది ఎవరికైనా తెలిసిపోతుందేమో నేను ఇలా ఇచ్చానని. తెలిసిపోతే ఏమైంది, ఇంకోడు వస్తాడో మళ్ళీ అనే భయం. అది కాదు, ఈయన వెళ్ళి అయ్యా మహాత్ముడు నన్ను ఆదుకున్నాడండి అని చెప్తే ఆయనంత మహాత్ముడా అండి అని పది మంది పొగుడుతారేమో, ఇలా పది మంది పొగిడినవి నా చెవిలో పడితే నేనింత గొప్పవాణ్ణని అనుకుంటానేమో అన్న లజ్జ చేత ముఖము ఎర్రపడుతుండగా నువ్వు. అందుకని హ్రియాదేయం, నా మాటలు అనుకుంటున్నారేమో, శంకర భగవత్పాదులు చేసిన వ్యాఖ్యానం అది.